హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నాకైతే పాపకి స్కూల్ లేదనమాట. సో రోజంతా కూడా చాలా మెల్లగా అలా వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే మా హస్బెండ్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ వారం అంతా, ఈ క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ వరకు అయితే ఇచ్చారు. అందుకని చెప్పి కుకింగ్ ఇదంతా కూడా చాలా మెల్లగా చేసుకుంటున్నాను. సో మొత్తం ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితే కుకింగ్ స్టార్ట్ చేద్దామని వచ్చాను. ఇక ఈ రోజైతే pappucharu పెడదాము, కొద్దిగా sambar పౌడర్ కూడా వేసి అని చెప్పి ఇక దానికి కావాల్సిన అయితే తీసుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కూడా క్లైమేట్ చాలా చల్లగా ఉంటుందండి బెంగళూరులో. సో కొంచెం వేడివేడిగా ఇలా చారన్నం అయితే పిల్లలు తింటారని చెప్పేసి ఇంకా దానికి కావాల్సిన అయితే తీసేసుకుంటున్నాను. సో ముందే నేనైతే ఇగోండి కుక్కర్ పెట్టేసుకున్నాను. ముందుగానే కందిపప్పుని కుక్కర్లో పెట్టేసుకొని వెళ్ళాను అనమాట ఫ్రెష్ అప్ అవ్వడానికి. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు దీనికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. కానీ చాలా ఈజీ అండి pappucharu అనేది, మనము అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో మనం ఇలాగా ఫస్ట్ ఒక ఫోర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత కందిపప్పు దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని నేనైతే కొంచెం పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే నేను ఇలా చేసినప్పుడు pappucharu ఆ ముద్దపప్పు అన్నం అయితే ఫస్ట్ పచ్చడి వేసుకొని తింటామన్నమాట. అందుకని చెప్పేసి ముందు ముద్దపప్పు తీసేసాను. అంతేకాకుండా మా బాబుకి కూడా పెట్టడానికి ఉంటుందని కొంచెం ఉప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ చింతపండు తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా హాట్ వాటర్ని యాడ్ చేసి పక్కన పెట్టాను. కొంచెం త్వరగా మనకి రసం అనేది వస్తుంది కదా, అందుకని చెప్పి నానుతుందని తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇలాగ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవే వేస్తున్నానండి. వెజిటేబుల్స్ ఏమి వేయట్లేదు, ఎందుకంటే ప్రజెంట్ ఇంట్లో ఇంకా కూరగాయలు ఏమి లేవన్నమాట, తీసుకొచ్చుకోవాలి. బట్ ఏమి ఉన్నా లేకపోయినా మనకు పప్పుచారుకి టమాటా, ఉల్లిపాయ ఉంటే చాలండి, టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. కూరగాయలు అన్నీ ఏంటంటే పిల్లలు ఉన్నప్పుడు అవన్నీ తింటారు కదా ఇష్టంగా, అందుకే మనం క్యారెట్ కానీ బెండకాయ కానీ అలాగే ములక్కాయ కానీ ఇలా ఏ వేసుకున్నా సరే బాగుంటుంది అనమాట. ప్రజెంట్ అయితే ఏమీ లేకుండా నేను ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అయితే ముందు వేసుకుంటున్నాను. ఈ గిన్నెని చూసి మీరు షాక్ అవ్వద్దు, ఏంటి ఇలాంటి వాటిలో వండుతున్నారని. వీటిల్లోనే టేస్ట్ కూడా బాగుంటుందండి. మనము స్టీల్ వాటివి కన్నా ఇలాంటి ఇలాంటి గిన్నెలు ఉంటాయి కదా అల్యూమినియం, ఇవి కూడా వాడితే మంచిదనమాట. సో నేను దీంట్లో అయితే వేసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, ఆయిల్ వేసాను. అది కొంచెం మగ్గే వరకు అయితే ఉంచుకుంటున్నాను. ఈలోపు అయితే నేను ఏది చేసుకుంటున్నా పక్కంపటి నుంచి నేను క్లీనింగ్ ఒకటి చేసేసుకుంటాను అనమాట. సో ఆ క్లీనింగ్ కూడా చేసుకుంటున్నాను. ఇది కొంచెం టమాటా ముక్క మెత్తగా అయ్యే వరకు అయితే ఉంచుకుంటాను. సో ఈ లోపు అయితే మనకి ఇది నానిపోయింది చింతపండు. సో ఇది కూడా అయితే గుజ్జంతా తీసేసుకుంటున్నాను. పప్పుచారుకి అయితే చింతపండు కంపల్సరీ ఎక్కువ క్వాంటిటీలో ఉంటేనే బాగుంటుందండి. సో మనము చూసుకొని వాటర్ అనేది మనము పోసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట.
సో ఎప్పుడు చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది కదా, నేను కూడా బాగా ఎక్కువ చేస్తాను. వీక్లీ ట్వైజ్ అన్నా సరే pappucharu అన్నది కంపల్సరీ చేస్తాను. దీంతోపాటు ఇంకా నేను చింతపండు చారు ఒకటి, టమాటా చారు ఒకటి, ఇలా ఏదో ఒకటి పెడుతూ ఉంటాను అనమాట. చిన్నపిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పి. సో టమాటా ముక్కలు అయితే మెత్తగా అయిపోయినాయి. ఇంకా నేనైతే పప్పుని వేసేసుకున్నాను. ఈ కందిపప్పు వేసేసుకొని ఇదే గిన్నెలోకి అయితే ఈ వాటర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం ఆ గిన్నె అంతా కూడా మొత్తం డ్రై డ్రైగా ఉంది. సో దానికి అతుక్కున్న పప్పు కూడా మనం ఇలా వాటర్ కనుక వేసి మనం తీసుకుంటే చక్కగా దానికి ఉన్నది కూడా వచ్చేస్తుంది. సో ఇలా వేసేసుకుంటున్నాను. ఎంత కావాలో అంత సరిపడా వేసుకుంటున్నానండి వాటర్ అయితే. నేను కొంచెం నేను రుచి కూడా చూసుకున్నాను మధ్యలో పులుపు దాన్ని బట్టి. సో వేసుకున్న తర్వాత పసుపు, కారం, అలాగే ధనియాల పౌడర్ అండి. ధనియాల పౌడర్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు మరుగుతున్నప్పుడు మనం కొంచెం ఇలాగ కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపులు అలాగే వేసుకుంటాం కదా, అదే కాకుండా ముందే మనం ఇలా వా మనకు వాటర్ మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు మరుగుతున్నప్పుడు కూడా ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో అది అయ్యేలోపు అయితే ఇంకొక సైడ్ కుక్కర్ పెడదామని, ఇంకా పిల్లలకి లంచ్ టైం అయిపోతుంది. ముందైతే రైస్ అయితే తీసేసుకుంటున్నాను. రైసు మనం ఎంత ప్రొటెక్ట్ చేసినా సరే ఎప్పుడు పురుగులు పడుతున్నాయో తెలియట్లేదండి. సో కంపల్సరీ అయితే చెక్ చేసుకుంటూ ఉంటాను. మనం ఈ పురుగులు పట్టకుండా బిర్యానీ ఆకు ఒకటి, ఇలా ఎండుమిర్చి ఒకటి ఇవన్నీ వేస్తున్నాను నేను కూడా. సో బట్ మనం ఏంటంటే ఈ ఈ క్లైమేట్కి ఎప్పుడు చల్లదనానికి మనకి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, సో మనం చెక్ చేసుకుంటూ ఉంటే మంచిదనమాట. సో నేనైతే చెక్ చేసేసుకొని నెక్స్ట్ రైస్కి కూడా పెట్టేసుకుంటున్నాను. వన్ is to two రేషియోలో నేను వాటర్ అనేది యాడ్ చేస్తాను మనకి నార్మల్గా ఉండే బియ్యానికైతే. కుక్కర్ వల్ల ఏంటంటే మనకు త్వరగా అయిపోతుంది కదా రైస్ అన్నది. సో అందుకని చెప్పి ఇది pappucharu అయ్యేలోపు అయితే రైస్ కూడా మనకు అయిపోవాలి, అంతేకాక చల్లారాలి. అందుకని చెప్పి నేను రెండు కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ లోపు అయితే ఇది కొద్దిగా మరుగుతుంది. సో ఇది మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే sambar పౌడర్ యాడ్ చేయాలండి. ప్రజెంట్ అయితే నేను ఎంటీఆర్ వాడుతున్నాను. సో నాకైతే నచ్చింది ఫ్లేవర్ అన్నది. సో ఈ sambar పౌడర్ అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇట్లా కట్ చేసినవి చక్కగా ఇలా క్లిప్స్ తీసుకుని పెట్టుకుంటే మనకి స్టోరేజ్కి బాగుంటుంది అనమాట. అన్నీ కూడా డబ్బాల్లో ఎక్కువైపోతాయి కదా డబ్బాల్లో పెట్టుకోలేనప్పుడు. సో ఇలా పెట్టుకుంటే మంచిది. సో అది మరగడం అయిపోయిన తర్వాత మనకి కా అని బాగా తిక్కుగా అంటే చిక్కగా వచ్చే వరకు ఉంచుకోవాలండి. వచ్చుకుని అలాగ చిక్కగా వస్తేనే మనకి pappucharu అనేది రుచి ఉంటుంది. సో అలా వచ్చిన తర్వాత మనం లాస్ట్లో కట్టేసే ముందు మనము కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. నేనైతే కట్ చేసి వేయట్లేదు, ఇలాగే వేసేస్తున్న కాడలతో. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అవంతా కూడా ఎలాగ అడుగుకు వెళ్ళిపోతాయి కదా ఆకులన్నీ కూడా. సో తర్వాత మనం తీసేసుకోవచ్చు కావాలంటే. మనము మొత్తం అయిపోయిన తర్వాత మనం చల్లారిన తర్వాత ఆకులను తీసేసేయవచ్చు, లేదంటే అలా ఉంచేసిన అవి అడుగుకి వెళ్ళిపోతాయి. ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తూ ఉంటుంది అనమాట కొత్తిమీర. సో ఇది అయిపోతుంది కాబట్టి ఈ లోపు అయితే నేను తాలింపు కూడా పెట్టేసుకుంటున్నాను. తాలింపు పోపు దినుసులన్నీ వేసేసుకొని మెయిన్గా మనకి ఈ తాలింపులో ఇవండి ఏంటివి వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు కంపల్సరీ స్మాష్ చేసి వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. మిగతా పోపు దినుసులన్నీ వేసేసుకోవడమే. వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా తాలింపు వేసుకొని ఒకసారి వన్ సెకండ్ అలాగ ప్లేట్ పెట్టేసి ఉంచితే ఆ ఫ్లేవర్ అంతా కూడా చారుకి పడుతుంది. సో అలా చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను ఒకసారి తిప్పేసుకున్నాను. ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట నాకు. సో ఇక కుకింగ్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి కూడా పెడదామని చెప్పి రైస్ ఇవన్నీ కూడా చూసుకున్నానండి. ఇది వచ్చేసి ఆవు నెయ్యి. బెంగళూరులో ఉంటున్నందుకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆలు ఆవు పాలు మనకి చక్కగా దొరుకుతాయి అన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇది చూసారా, నేను ఓన్లీ sambar కోసమే నేను అంటే పప్పు చారులు కానీ పులుసులకి కానీ ఉంటుందని చెప్పి బకెట్ తీసుకున్నాను. బాగుంది కదా, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట, అలాంటిదే తీసుకున్నాను ఇంకొకటి. సో ఇవి ఇలా చారులు ఇవి కాసినప్పుడు భలే అనిపిస్తుంది. ఇలా మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే ఇలా పెట్టడానికి కూడా బాగుంటుంది కదా, అందుకే అది ఒకటైతే తీసుకున్నాను. నెక్స్ట్ మా బాబుకైతే ఇలా ముద్దపప్పును నెయ్యి అన్నము వేసి అయితే కలిపి పెట్టేస్తున్నాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే మనం అచ్చంగా ఓన్లీ ముద్దపప్పు నెయ్యితోనే కాకుండా కొంచెం కారాలు కూడా అలవాటు చేస్తూ ఉండాలండి. సో నేనేం చేస్తున్నానంటే ముద్దపప్పు నెయ్యి వేసేసిన తర్వాత మళ్ళీ ఫైనల్గా లాస్ట్లో అయితే pappucharu అయితే పోసి పెడతాను. ఉత్తి చప్పగా అయితే పెట్టను, ఏదైనా సరే నెయ్యి యాడ్ చేసి కొంచెం కారం కారంగానే పెడుతూ ఉంటాను. సో ఈ ముద్దపప్పు కంటెంట్ ఏంటంటే పిల్లలకి ఈ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ముద్దపప్పు ఎక్కువ వేసి చారు కూడా లాస్ట్లో వేసి పెడితే అది కొంచెం ఆ టేస్ట్ అనేది బాగుంటుంది, నెయ్యి కూడా యాడ్ అయ్యి. సో ఇదైతే మా బాబుకైతే కలిపేసి ఉంచుకుంటున్నాను కొంచెం చల్లారడానికి. ఇంకా టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కదా, ఏమి నేను చేత్తో మెదపనండి, జస్ట్ మనం ఎలా అయితే తింటామో అలాగే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పాపకి మా పాపకి కూడా కొంచెం అన్నం అయితే చల్లార పెడుతున్నాను. ఇంకా ఈ pappucharu చేసిన రోజైతే ఇంకా ఫ్రైస్ ఏమి చేసుకోలేదు అనుకోవద్దు. సో తర్వాత చేసిన పిల్లలకి కాబట్టి ఇలా పెట్టేస్తున్నాను. వీళ్ళు చారు ఉంటే ఇలాగే తింటారు. సో దీనికి తోడుగా నేను దొండకాయ ఫ్రై అనేది కూడా చేస్తాను. సో దానిలోపు అయితే పిల్లలకైతే ముందు లంచ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకోటి మా పాపకైతే ఇవ్వండి నంచుకోవడానికైతే ఇలాగ తను ఏ చిప్స్ తెచ్చుకుంది, సో వాటిని అయితే ఇచ్చేసాను, అవి నంచుకొని తింటుంది. ఇక మా కొడుకుతో ఉంటుందన్నమాట. ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికవుతుందో తెలియదు. వాడికి అవి చూపించి ఇవి చూపించి ఇంట్లో వర్కౌట్ అవ్వకపోతే బయటకు తీసుకెళ్ళాలి. సో ఎలాగోలా అయితే ఫుడ్ అయితే పెట్టాలి. ఎందుకంటే ఈ క్లైమేట్లో ప్రజెంట్ ఉన్న వింటర్ సీజన్లో ఒక పూట తింటున్నారు, రెండో పూట మళ్ళీ రైస్ తినట్లేదండి. సో ఏదో ఒక టిఫిన్ అనేది ఏది ఉంటే అది చేసి పెడుతున్నాను, అది తింటున్నాడు. సో అందుకని చెప్పేసి ఎలాగోలా కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ పైనే కేటాయిస్తానమాట. అటు ఇటు తిప్పి ఎలాగోలా అయితే పిల్లలకి పెడతాను. లేదంటే వీళ్ళు చాలా వీక్ అయిపోతారు, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా ఎక్కువ, వాళ్ళకి తెలియదు అనమాట వాళ్ళకి ఆకలి వేస్తుందన్న విషయం కూడా. సో మనమే ఓపికగా కొంచెము విసుక్కోకుండా పెట్టుకోవడమే. నేనైతే కొంచెం సేపు ఇంట్లో అయితే అవి చూపించి ఇవి చూపించి పెడతానండి. కొంచెంసేపు టాయ్స్ దగ్గర కూర్చోబెట్టి పెడతాను. కొన్నిసార్లు ఇక బయటికి ఏవి వర్కౌట్ అవ్వకపోతే ఇక బయటికి తీసుకెళ్ళిపోతాను. ఇంకా బయట కూడా పెట్టేసి తీసుకొస్తానమాట.
ఏంటంటే వీళ్ళు ఏజ్లో మరీ అసలు తినడం అన్నది మామూలుగా ఉండదు. మనకి అప్పట్లో లాగా కాదు కదా పిల్లలు, కంపల్సరీ మనము తిప్పుతూనే ఉండాలి. సో ఇక అయిపోయింది మా ఊరిది ఇక్కడ ఇంట్లో, ఇంకా బయటికి వెళ్దాం అంటున్నాడు, వాడే చూపిస్తున్నాడు. సో ఇక బయటే తీసుకెళ్దామని చెప్పి అయితే వెళ్తున్నాను. సో నాది ఈరోజు vlog ఇదండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe for more videos.